Hi friends, భారత ప్రధాని Narendra Modi గారు ఆంధ్రప్రదేశ్ పర్యటనలో భాగంగా ఎన్నో ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చాలా చేస్తున్నారు. ఏ ఏ ప్రాజెక్టు వల్ల ఎన్ని ఉద్యోగాలు రాబోతున్నాయి, ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధిలో భాగంగా ఏ ఏ ప్రాజెక్టు ఎంత కీలకం అవబోతోంది అన్నది ఈ వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. Narendra Modi గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే వివిధ కేంద్ర మంత్రులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన మంత్రులు, భారతీయ జనతా పార్టీకి చెందిన కార్యకర్తలు, ఇట్లా ఎందరో ఎందరెందరో ఈ సభా సమావేశాలలో పాల్గొంటూ ఉన్నారు. మరోపక్క బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీ కార్యకర్తలతో కలిపి ఒక రోడ్ షో నిర్వహిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇవంతా ఒక ఎత్తు అయితే, విశాఖలో భారీ బహిరంగ సభ కోసం మొత్తం భారతదేశం యొక్క దృష్టిని ఆకర్షించే స్థాయిలో ఒక అద్భుతమైన సెట్టింగ్ అనేది వేశారు. అక్కడ ఆంధ్ర యూనివర్సిటీ యొక్క ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్లో సభ అనేది జరగబోతోంది. ఇవన్నీ విషయాలు. బట్ మనకు చాలా కీలకమైనటువంటి అంశం ఏంటంటే ప్రాజెక్ట్స్. అనకాపల్లి డిస్ట్రిక్ట్ అచ్యుతాపురం మండలం పూడిమడకలో ఒక వెయ్యి రెండు వందల ఎకరాల్లో ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్ ఏర్పాటు చేయబోతూ ఉన్నారు. కేవలం ఈ ఒక్క ప్రాజెక్టు విలువ ఒక లక్ష ఎనభై ఐదు వేల కోట్ల రూపాయల భారీ పెట్టుబడి అండి ఈ ప్రాజెక్ట్. దీని ద్వారా ఇరవై ఐదు వేల మందికి అక్కడ జాబ్స్ రాబోతున్నాయి అనేది అంచనా. అక్కడి నుంచి ప్రతిరోజు పదిహేను వందల టన్నుల గ్రీన్ హైడ్రోజన్ను ఉత్పత్తి చేసి దేశ విదేశాలకు ఎగుమతి చేస్తారు. దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అదంతా కూడా కేంద్ర ప్రభుత్వం చూసుకుంటోంది. కేంద్ర ప్రభుత్వము అక్కడ రకరకాల సదుపాయాలు కల్పించబోతోంది. సో ఇరవై ఐదు వేల మందికి ఉపాధి లభించడము అంటే ఇరవై ఐదు వేల కుటుంబాలు బాగుపడడం మాత్రమే కాదు, భారతదేశ సంపదలో కూడా ఈ కుటుంబాలు భాగస్వాములు అవబోతూ ఉన్నారు. అంతకంటే ముఖ్యమైందండి, ఫాజిల్స్ నుంచి వచ్చే ఫ్యూయల్ కాకుండా ఇట్లా ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్ ద్వారా గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి చేయడం వల్ల అండి కర్బన ఉద్గారాలను తగ్గించడం కూడా అవుతుంది భవిష్యత్తులో. ఇక విశాఖ జిల్లా అంటే ఇప్పుడున్న విశాఖ జిల్లా అనొద్దు, ఉమ్మడి విశాఖ జిల్లా అని చెప్పి చెప్పుదాం. అందులో రెండు వేల ఎకరాలలో నిర్మించే బల్క్ డ్రగ్ పార్క్, దానికి ప్రధానమంత్రి Narendra Modi గారు శంకుస్థాపన చేయబోతూ ఉన్నారు. నిజానికంటే ఈ బల్క్ డ్రగ్ పార్క్కి సంబంధించి వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచే చర్చ అనేది ఉంది. ఈ బల్క్ డ్రగ్ పార్క్ను గనక అక్కడ ఏర్పాటు చేస్తే మంచిది కాదు అని కూడా తెలుగుదేశం పార్టీకి చెందిన ఒక సీనియర్ నాయకుడు ఉత్తరం రాయడము, దానికి సంబంధించిన చర్చ అదంతా కూడా మనం చాలా సందర్భాల్లో చేసుకున్నాం. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అనేది ఏర్పడింది కాబట్టి బీజేపీ, టీడీపీ, జనసేన ఒకటిగా ఉన్నాయి కాబట్టి ఇక టీడీపీలో ఉన్నటువంటి ఆ పెద్ద నాయకుడు కానీ ఒక పెద్ద నాయకుడు ఉన్నాడులేండి, అక్కడ బల్క్ డ్రగ్ పార్క్ పెట్టొద్దు అని చెప్పి గోలగోల రచ్చరచ్చ చేసినటువంటి వ్యక్తి, ఉత్తరాంధ్రకు చెందినటువంటి నాయకుడు. ఇప్పుడు సైలెంట్గా ఉంటాడు, సైలెంట్గా కూర్చుంటాడు. అయితే మొత్తం అండి ప్రభుత్వానికి ఖర్చు ఒక వెయ్యి ఎనిమిది వందల డెబ్బై ఆరు కోట్లు ఉంటుంది. అందులో పది నుంచి పద్నాలుగు వేల కోట్ల వరకు పెట్టుబడులు రాబోతున్నాయి అన్నటువంటి అంచనా కూడా ఉంది. గవర్నమెంట్ అండి ఇప్పటికే తొమ్మిది వందల కోట్ల రూపాయల పనులను టెండర్స్ పిలిచి అప్పగించింది. సో ఇక్కడ బల్క్ డ్రగ్ పార్క్ వల్ల ఇరవై ఎనిమిది వేల మందికి జాబ్స్ రాబోతూ ఉన్నాయి, ఇది ఎస్టిమేషన్. సో సెంట్రల్ గవర్నమెంట్ భారతదేశంలో మూడు చోట్ల బల్క్ డ్రగ్ ప్రాజెక్ట్స్ ఏర్పాటు చేస్తోందండి. అందులో ఒకటి ఆంధ్రప్రదేశ్కు కేటాయించింది. ఇక రాష్ట్ర విభజన చట్టం ప్రకారం విశాఖ కేంద్రంగా రైల్వే జోన్, దక్షిణ కోస్తా రైల్వే జోన్ ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉందండి. సో దాని మీద రెండు వేల పంతొమ్మిదిలోనే అప్పటి రైల్వే మంత్రి ప్రకటన చేశారు. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము విశాఖ ప్రత్యేక రైల్వే జోన్ కోసము ల్యాండ్ కేటాయించలేదు అన్నటువంటి వివాదం ఉంది. జగన్ ప్రభుత్వం కనుక సీరియస్గా పట్టించుకొని దానికోసం ల్యాండ్ కేటాయించి ఉంటే డెఫినెట్గా విశాఖ రైల్వే జోన్ అనేది ఈ పాటికే ఏర్పాటు అయ్యుండేది అన్న చర్చ, విమర్శలు, వివాదం ఇవన్నీ కూడా ఉన్నాయి జగన్ ప్రభుత్వం మీద. అయితే ఇప్పుడు ప్రస్తుతం చూస్తే ఇప్పుడు ఆ గోల, ఆ వివాదాలు ఇవన్నీ ఏం కనిపించవు. ఎందుకని కేంద్రంలో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వమే ఉంది. సో నువ్వు ఇవ్వలేదు అంటే నేను ఇవ్వలేదు, ఈ గోల, ఈ వివాదము ఇవన్నీ చెప్తే ఎవరు వినరు. సో ఇప్పుడు విశాఖ ప్రత్యేక రైల్వే జోన్ ఇది ఏర్పాటు అవబోతోంది. దానికి సంబంధించి నిజానికండి ఎప్పుడు రెండు వేల పంతొమ్మిదిలోనే ఏది టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే ప్రకటన విడుదల అయ్యింది. బట్ ఆ తర్వాత ఈ ఐదారేళ్ళు ఏం పని జరగలేదు. కారణం జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చూపిస్తూ ఉంటారు దాదాపు అన్ని పార్టీలు. బట్ ఇప్పుడైనా సరే ఏర్పడుతుందా లేదా, ఏం చేస్తారా బాబు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆసక్తితో ఎదురు చూస్తున్న పరిస్థితి. ఎస్, ఈ మధ్య రాష్ట్ర ప్రభుత్వం స్థలం అప్పగించడంతో పాటు అంటే రైల్వే శాఖ టెండర్లు పిలిచిందండి. ఒక స్థలాన్ని చూపించింది రాష్ట్ర ప్రభుత్వం, ఫలానా స్థలంలో ఏర్పాటు చేసుకోవచ్చు అని. సో రైల్వే శాఖ టెండర్లకు పిలిచింది ఆ జోన్లో అండి. అయితే వాల్తేరు డివిజన్ యాడ్ అవుతుందా లేదా అన్నది మాత్రం ఒక చర్చ ఉంది. సో వాల్తేరు డివిజన్ యాడ్ అవుతే ఏమవుతుంది, యాడ్ అవ్వకపోతే ఏమవుతుంది అన్నది సమయాన్ని బట్టి మరో వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మీకు కూడా ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఐడియా ఉండే ఉంటుంది. మీరు కూడా కామెంట్ సెక్షన్లో రాసి ఇతరులతో మీరు పంచుకోవచ్చు. అయితే ఇప్పుడండి ఈ రైల్వే జోన్ వల్ల కొత్త కొత్త రైలు మార్గాలు వస్తాయి, కొత్త కొత్త రైళ్ల రాకపోకలు ఉంటాయి, కొత్తగా ఉద్యోగాలు పెరుగుతాయి, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇక క్రిస్ సిటీ గురించి మనం మాట్లాడుకోవాలి. కృష్ణపట్నం ఇండస్ట్రియల్ సిటీ, ఇది క్రిస్ సిటీ. ఇది తిరుపతి జిల్లాలో ఏర్పాటవుతుందండి. బెంగళూరు ఆ పారిశ్రామిక ప్రాంతం ఒక రీజియన్ గా మనం పెద్దగా గీసుకుంటే ఒక సర్కిల్ ని బెంగళూరు చుట్టుపక్కల నుంచి అందులోపలికి వస్తుంది. సో దీనికి ప్రధానమంత్రి శంకుస్థాపన చేస్తున్నారు. విత్ ఇన్ టూ ఇయర్స్ ఈ దీని కన్స్ట్రక్షన్ పూర్తవ్వాలి, రెడీగా ఉండాలి అనేది ప్లాన్. అంటే ట్వంటీ ట్వంటీ సెవెన్ ఫిబ్రవరి వరకల్లా ఇది ఫినిష్ అవ్వాలి, కంప్లీట్ అయిపోవాలి, అది ప్లాన్ అనమాట. దానికోసం అండి చిల్లకూరు మండలంలో చాలా గ్రామాలలో భూసేకరణ ఈ పాటికే చేపట్టారు. అక్కడ క్రిస్ సిటీలో ఫుడ్ ప్రాసెసింగ్ సెంటర్ అనేది ఒకటి రాబోతోంది, చాలా పెద్దది. టెక్స్టైల్స్ రాబోతున్నాయి, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్ కు సంబంధించినటువంటి కంపెనీస్ అంటే ఎలక్ట్రానిక్స్ యొక్క విడి భాగాలు తయారు చేసేటటువంటి కంపెనీస్, రకరకాల కమ్యూనికేషన్కు సంబంధించిన కంపెనీస్ అవన్నీ కూడా అక్కడ రాబోతున్నాయి. అలాగే ఆటో ఇండస్ట్రీస్ అంటే కార్లకు సంబంధించినటువంటి ఉత్పత్తి, కార్ల విడి భాగాలకు సంబంధించిన ఉత్పత్తులు అవన్నీ. అలాగే ఫార్మాస్యూటికల్స్, ఇటువంటి పెద్ద పెద్ద పరిశ్రమలు అక్కడ రాబోతున్నాయి. సో తొలి దశలో ముప్పై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల పెట్టుబడులు ఇక్కడికి వస్తాయి అని ఒక అంచనా ఉంది. డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ జాబ్స్ మొత్తం చూస్తే నాలుగు లక్షల అరవై ఏడు వేల మందికి అక్కడ జాబ్స్ రాబోతున్నాయి అన్నది ఎస్టిమేషన్ ఉంది. డైరెక్ట్ జాబ్స్ అంటే అక్కడుండే కంపెనీస్లో డైరెక్ట్గా ఉద్యోగాలు చేసేవాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీ ఉందనుకోండి, అక్కడ కెమికల్ ఇంజనీర్స్ కావాలి, అక్కడ సైంటిస్టులు కావాలి, ఎంఎస్సీ ఆర్గానిక్ కెమిస్ట్రీ చదువుకున్నటువంటి వాళ్ళు కావాలి, అలాగే మెడికల్ ఫీల్డ్కి సంబంధించినటువంటి వాళ్ళు కావాలి. అంటే ఎగ్జాంపుల్ ఇస్తున్నా ఫార్మాస్యూటికల్స్ అని. మరి వీళ్ళందరికీ కావాల్సినటువంటి భోజన సదుపాయాలు ఏర్పాటు చేయడము, సెక్యూరిటీ గార్డ్స్, క్యాబ్ డ్రైవర్స్, వీళ్ళందరూ ఉంటారు కదా, ఇవన్నీ కూడా ఇండైరెక్ట్ జాబ్స్ అంటారు. Direct jobs and indirect jobs మొత్తం కలిపి నాలుగు లక్షల అరవై ఏడు వేల మందికి అన్ని కుటుంబాలకు ఉద్యోగాలు రాబోయి ఉపాధి లభించబోతోంది అనేది అంచనా. ఇది మనం చూడబోతూ ఉన్నాం. ఎంత వేగంగా క్రిస్ సిటీ అనేది డెవలప్ అయితే అంత వేగంగా లక్షలాది ఉద్యోగాల సృష్టి అనేది జరుగుతుంది. సో గవర్నమెంట్ అండి మొట్టమొదటి దశలో సేకరించినటువంటి భూమిలో ఇప్పటికే పదిహేను వందల కోట్ల రూపాయలతో టెండర్లు పిలిచి పనులు ప్రారంభించాము అని చెప్పి తిరుపతి కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ గారు ఆయన ఈపాటికే మీడియా ముందు చెప్పారు. చూద్దాం దీని స్పీడ్ ఎలా ఉంటుంది, ఎంత వేగంగా డెవలప్ చేస్తారు, ఏ ఏ కంపెనీస్ వస్తాయి అన్నది. సో ఇవన్నమాట ఈ ఫోర్ చాలా మేజర్ అండి మనం మాట్లాడుకునే దాంట్లో. ఏది ఎన్జీఈఎల్ గ్రీన్ హైడ్రోజన్ హబ్ పూడిమడకలో, అలాగే నక్కపల్లి ఆ ప్రాంతం లోపల bulk drug park, Kris city, Visakha railway zone. ఇక మిగతా రోడ్ల ఎక్స్పాన్షన్, అలాగే రైల్వే ప్రాజెక్టులు, వీటికి సంబంధించి కూడా మరికొన్ని ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు జరగబోతున్నాయి. రోడ్ల విస్తరణ అనగానే ఆదోని బైపాస్ టూ లేన్స్ అండి, రెండు వందల నలభై రెండు కోట్ల రూపాయల పెట్టుబడి ఆదోని బైపాస్ దానికోసం ఆ రోడ్డు. దోర్నాల కుంటా జంక్షన్ రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు. సంగమేశ్వరం నల్లకాలువ, వెలిగోడు నంద్యాల రోడ్ల విస్తరణ దానికోసం ఆరు వందల కోట్ల రూపాయలు కేటాయిస్తున్నారు. Tadipatri bypass four lane road విస్తరణ నూట అరవై కోట్లు. మైదుకూరు ముదిరెడ్డిపల్లి, మైదుకూరు అంటే కడప జిల్లాకు వస్తుంది, మైదుకూరు ముదిరెడ్డిపల్లి డబల్ లైన్ నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఆ రోడ్డుకి. వేంపల్లి చాగలమర్రి రెండు వరుసలు అలాగే నాలుగు వరుసలు ఉండే రోడ్ల కోసం విస్తరణ ఒక వెయ్యి మూడు వందల ఇరవై ఒకటి కోట్ల రూపాయలు. దౌలపల్లి మల్లపాలెం టూ లైన్ రోడ్డు దానికోసం మూడు వందల తొంభై నాలుగు కోట్లు. జీలుగుమిల్లి బుట్టాయగూడెం ఎల్ఎన్డిపేట పట్టిసీమ ఈ రహదారి విస్తరణ కోసం అంటే మూడు వందల అరవై తొమ్మిది కోట్లు. కొండమోడు పేరేచెర్ల ఫోర్ లైన్ రోడ్డు ఎనిమిది వందల ఎనభై రెండు కోట్లు కేటాయించింది. అలాగే ఎన్హెచ్ ఫైవ్ వన్ సిక్స్లో భాగంగా పాడేరు బైపాస్ రెండు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు కేటాయించారు. వీటన్నింటికీ అండి ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు శంకుస్థాపన చేయబోతూ ఉన్నారు. అంటే ఆంధ్రప్రదేశ్లోని రోడ్ల విస్తరణ, ఇప్పుడు మనం మాట్లాడుకునే రోడ్ల యొక్క విస్తరణ ప్రచండ వేగంతో జరగబోతోంది రాబోయే రోజుల్లో. అలాగే రైల్వే ప్రాజెక్ట్స్ విషయానికి వస్తే దక్షిణ కోస్తా రైల్వే జోన్ ప్రధాన కార్యాలయం యొక్క నిర్మాణం కోసం నూట నలభై తొమ్మిది కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం కేటాయిస్తోంది. Gangavaram port Visakha steel plant వరకు త్రీ లైన్ అలాగే ఫోర్ లైన్ రైల్వే లైన్ల నిర్మాణం నూట యాభై నాలుగు కోట్లు కేటాయిస్తోంది. Duvvada Simhachalam north, Simhachalam north three అలాగే ఫోర్ రైల్వే లైన్ల నిర్మాణం మూడు వందల కోట్ల రూపాయలు కేటాయిస్తోంది. Visakhapatnam Gopalapatnam three and four railway లైన్ల నిర్మాణం కోసం నూట యాభై తొమ్మిది కోట్లు కేటాయిస్తోంది. గుత్తి పెండేకల్లు డబ్లింగ్ ఈ వర్క్ కోసం మూడు వందల యాభై రెండు కోట్లు. గుంటూరు బీబీనగర్ డబ్లింగ్ పనుల కోసం రెండు వేల ఎనిమిది వందల యాభై మూడు కోట్లు. మహబూబ్ నగర్ డోన్ డబ్లింగ్ అలాగే ఎలక్ట్రిఫికేషన్ విద్యుదీకరణ అంటాం, ఆ పని కోసం రెండు వేల రెండు వందల ఎనిమిది కోట్ల రూపాయలు. ఈ పనుల కోసం Modi గారు శంకుస్థాపనలు చేస్తారు. సో ఈ ప్రాంతాలలో ఈ కార్యక్రమాలు ఇక ప్రచండ వేగంతో జరుగుతాయి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అయినటువంటి కార్యక్రమాలు చాలా చాలా స్పీడ్గా జరుగుతాయండి. మీరు రాసి పెట్టుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు డబ్లింగ్ వర్క్స్ అని చెప్పాం, కొన్ని లైన్స్ చెప్పాను, గుంటూరు బీబీ నగర్ కానీ మహబూబ్ నగర్ డోన్ అన్నాను, ఎలక్ట్రిఫికేషన్ అన్నాను. మీరు చూడండి, కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అయినటువంటి ప్రతి పని కూడా స్పీడ్గా జరుగుతుంది. అంతే స్పీడ్గా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పనిచేస్తే అప్పుడు రాష్ట్రాలు, దేశము ఇవన్నీ కూడా డెవలప్ అవుతాయి. కొన్ని రాష్ట్రాలలో కొంతమంది ముఖ్యమంత్రులు మన్నుదిన్న పాములాగా వ్యవహరిస్తుంటారు. కొన్ని రాష్ట్రాలలో ముఖ్యమంత్రులు Narendra Modi గారి మీద కోపంతో పనులు ఆలస్యం చేయడము ఇవన్నీ చేస్తుంటారు. దానివల్ల వచ్చే నష్టం ఎవరికండి? ఆ రాష్ట్ర ప్రజలకే. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం, అందులో భారతీయ జనతా పార్టీ కూడా ఉన్నప్పటికీ పెద్దన్న పాత్ర పోషిస్తున్నది మాత్రం రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. ఆ తర్వాత సంధానకర్తగా బ్రిడ్జ్గా ఉన్నది పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం. ఈ ఇద్దరు అండి చాలా కీలకమైన పాత్ర పోషిస్తూ ఉన్నారు. అందువల్ల ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి జరగడంలో వీళ్ళిద్దరూ అండి వీళ్ల వంతు సహాయము, తోడ్పాటు వీళ్ళు అందించాలి. అలా కాకుండా రకరకాల రాజకీయ గొడవలలో ఇరుక్కుని వీళ్ళల్లో వీళ్ళే గొడవలు పెట్టుకొని వేరే వేరే డైవర్షన్స్ ఇవన్నీ తీసుకున్నారనుకోండి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనేది మళ్ళీ కుంటుపడే అవకాశం ఉంది, వేగం తగ్గే అవకాశం ఉంది. మీరు మూడు రోజుల క్రితం ఆంధ్రజ్యోతి దినపత్రిక వీకెండ్ ఆర్కే కామెంట్ ఉంటుంది, రాధాకృష్ణ గారు, వేమూరు రాధాకృష్ణ గారు, ఆంధ్రజ్యోతి ఎండి. అందులో ఆయన రాసిన వ్యాసం ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారిని గిల్లుతూ, ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారి కాలుబట్టి కిందికి లాగుతూ, చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి మధ్య గొడవలు పెట్టించే ప్రయత్నం చేస్తూ ఇటు ఈ విధంగా సాగిందండి వ్యాసం అనేది. సో తెలుగుదేశం పార్టీ పక్కనే ఉన్నటువంటి జర్నలిస్టులు వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారు అనేది ఒక చిన్న ఎగ్జాంపుల్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన పని ఆయన చేయాలనుకుంటున్నారు అనుకోండి, పవన్ కళ్యాణ్ గారు ఆయన పని ఆయన చేయాలనుకుంటున్నారు అనుకోండి, వీళ్ళిద్దరి మధ్య కూడా జనరల్గా వీళ్ళిద్దరి మధ్య గొడవ జరిగితే లాభపడేది ఎవరంటే వైసీపీ, ఆబ్వియస్గా పొలిటికల్గా. కానీ వీళ్ళ మధ్య లేనిపోనివి ఉన్నవి పో లేని పోని కల్పించి పైకి లేపి చంద్రబాబు నాయుడు గారిని ఏదో పైకి లేపడం కోసం పవన్ కళ్యాణ్ గారిని కాలుబట్టి కిందికి లాగడం అనవసరంగా, ఇటువంటి పనులు ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. ఎందుకు ఈ వీడియోలో ఇది చెప్తున్నానంటే రాజకీయపరమైనటువంటి గొడవలు, రచ్చ, ఆ గ్యాప్స్ ఇవన్నీ ఎన్ని ఎక్కువ ఏర్పాటు అవడం మొదలైతే, ఎంత ఎక్కువగా అయితే అంత ఎక్కువ అండి ఆ రాష్ట్రంలో అభివృద్ధి అనేది సన్నగిల్లుతుంది. అటువంటివి ఏవి జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రజల మీద ఉంది. అటువంటివి ఏమన్నా జరుగుతూ పొలిటికల్ రచ్చలు ఈ గోళలోనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని పక్కన పెట్టేస్తే మాత్రం ఇక ప్రజలు క్షమించరు. ఎవరైనా ఎంత పెద్దవాళ్ళైనా ఎన్ని సీట్లు వచ్చిన వాళ్ళైనా తీసి పక్కన పెట్టేస్తారు ప్రజలు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు పదే పదే నిరూపిస్తున్నారు, చూడొచ్చు మనం. కాబట్టి తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి ఒక గొప్ప అసెట్ ఏంటంటే మీడియా, న్యూస్ ఛానల్స్, మీడియా అనేది చాలా పెద్ద అసెట్. రెండు వేల పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఆ ప్రాంతంలో కూడా మీరు చూస్తే Narendra Modi గారి ప్రభుత్వం విస్తృతంగా ఆంధ్రప్రదేశ్కు నిధులు ఇస్తూనే ఉంది. ఈవెన్ రెండు లక్షల కోట్ల రూపాయల ప్యాకేజీ ఇస్తాను అంటే ఆ ప్యాకేజీకి ఒప్పుకొని వచ్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. తర్వాత ఈ రాధాకృష్ణ గారు లాంటి వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఏం ఎక్కిచ్చారో ఏమో తెలియదు, డిమానిటైజేషన్ తర్వాత చూడాలి మీరు. ప్యాకేజీ సంజీవని కాదు, మళ్ళీ ప్లేట్ ఫిరాయించింది చంద్రబాబు నాయుడు గారే. ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారే రిఫ్ట్ తెచ్చుకొని Modi గారితో మళ్ళీ రాష్ట్రం కోసం విడిపోయాను, నేను విడిపోతున్న భారతీయ జనతా పార్టీ ఏదో చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయారు. ఆ తర్వాత ఇంకా మీరు చూడాలి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు మీరు చూడాలి, Narendra Modi గారి మీద కక్కిన విషయం అంతా ఇంత కాదు. తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చే news papers, news channels Narendra Modi అసలు ఏమి ఇవ్వట్లేదు ఆంధ్రాకు, అసలు ఏమి ఇవ్వట్లేదు, ఏమీ ఇవ్వడు అని చెప్పి మాట్లాడాం. అప్పుడు ఇచ్చారండి, ఇప్పుడు ఇస్తున్నారు Modi గారు. అప్పుడు అభివృద్ధి కార్యక్రమాల కోసం సిద్ధంగా ఉన్నారు, ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాల కోసం సిద్ధంగా ఉన్నారు Modi గారు. కానీ ప్రజల మెదళ్లలో విషబీజాలు నాటిపెట్టాయి media channels, news papers. Okay, ఇంకా Chilakaluripet six lane bypass road అండి, తొమ్మిది వందల ఏడు కోట్ల రూపాయలు. నాగార్జున సాగర్ ఆనకట్ట దౌలపల్లి రెండు వరుసల రోడ్డు మూడు వందల ముప్పై ఒకటి కోట్ల రూపాయలు కేటాయించింది. మడకశిర సిరా ఆ రోడ్డు టూ లైన్ విస్తరణ కోసం రెండు వందల ఎనిమిది కోట్ల రూపాయలు. ముదిగుబ్బ బైపాస్ టూ లైన్ నూట పదిహేడు కోట్లు. బత్తలపల్లి ముదిగుబ్బ ఫోర్ లైన్ రోడ్డు ఐదు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు దాని వర్త్. రేపల్లె ఈపురుపాలెం రెండు వరుసల రోడ్డు విస్తరణ ఏడు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు. బౌదరా విజయనగరం రెండు వరుసల రోడ్డు విస్తరణ నూట యాభై తొమ్మిది కోట్ల రూపాయలు. Gooty Dharmavaram railway line doubling తొంభై కిలోమీటర్లు, దానికోసం తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు. Vijayawada Gudivada Bhimavaram Narsapuram railway line, Gudivada Machilipatnam Bhimavaram Nidadavolu doubling, అలాగే ఎలక్ట్రిఫికేషన్ పనుల కోసం నాలుగు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు. గిద్దలూరు దిగువమెట్ట డబ్లింగ్ పన్నెండు కిలోమీటర్లు, దానికోసం నూట ఎనిమిది కోట్ల రూపాయలు కేటాయిస్తూ వచ్చారు. సో ఈ ప్రాజెక్ట్స్ అన్ని కూడా Narendra Modi గారు ప్రారంభించబోతున్నారండి. ఈరోజు వేదిక మీద ప్రధాని Narendra Modi గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ ఎలాగైతే కలిసికట్టుగా ఉన్నట్టు కనిపిస్తున్నారో, రోడ్డు షోలో బహిరంగ సభలో ఎలాగైతే కలిసి పాల్గొంటూ ఉన్నారో అదేవిధంగా కలిసిమెలిసి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. Narendra Modi గారి కమిట్మెంట్లో, అంటే రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి విషయాలలో కమిట్మెంట్లో ఏనాడు తగ్గలేదండి ఆయన. మొదటి నుంచి ఇప్పటి వరకు Narendra Modi గారు ఇస్తూనే ఉన్నారు, పోలవరం ప్రాజెక్టు కానీ ఏదైనా కానీ. కాకపోతే Modi గారు ఎప్పుడెప్పుడు ఏమేమి ఇస్తున్నారు అనేది మీడియా ఛానల్స్ వాళ్ళ వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం తొక్కి పెడుతూ ఉంటారు, తొక్కేస్తుంటారు. ఆ వార్తలకు స్థానం ఉండదు. వీళ్ళకి కావాల్సిన వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక రకంగా, వీళ్ళకు కావాల్సినటువంటి వీళ్ళకి అవసరం లేనటువంటి వాళ్ళు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక రకంగా ఇది జరుగుతుంది. ఇప్పుడు దీని మీద మళ్ళా Sakshi paper, Sakshi news channels వాళ్ళు ఎట్లా రిపోర్ట్ చేస్తే మనకు తెలియదు. అంటే Narendra Modi గారి అంకిత భావము, ఒక ప్రధానిగా Narendra Modi గారి యొక్క గొప్పతనము మన ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో దేని మీద ఆధారపడి ఉందయ్యా అంటే న్యూస్ ఛానల్స్, న్యూస్ పేపర్స్ వాళ్ళకి కావాల్సిన ముఖ్యమంత్రి గద్దె మీద ఉన్నాడా, వాళ్ళకి కావాల్సిన వ్యక్తి ఎక్కడున్నాడు, కింద ఉన్నాడా, గద్దెకు పైన ఉన్నాడు దాని మీద ఆధారపడి ఉందండి Modi గారి గొప్పతనాన్ని ప్రొజెక్ట్ చేయడంలో. ఎప్పుడు Modi గారి డెడికేషన్ అలాగే ఉంది. కానీ విషయం మాత్రం బాగా ఎక్కించి పెట్టారు Narendra Modi గారి మీద, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో. తెలంగాణలో అంతగా ఎక్కించలేకపోయారు, కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఫుల్ Modi గారి మీద విషయం ఎక్కించి పెట్టారు. ఇంకా అక్కడక్కడ నేను చూస్తుంటాను Modi గారి మీద అవాకులు చవాకులు పేలే వాళ్ళని. చూద్దాం మరి ఈసారి ఏం జరుగుతుందో. ధన్యవాదాలు.